గుంటూరు మన దగ్గరలోనే ఉంది. గుంటూరు అనే ప్రాంతంలో ఒక దైవ సేవకుడు అనేక సంవత్సరాల క్రితం ఆయన పరిచర్య చేస్తూ ఉండేవారు. దైవ సేవకుని కుటుంబం అంటే ప్రతి విషయంలో విశ్వాసం మీద ఆధారపడాలి. వారికి నెలకు జీతం ఇంత వస్తుందని గ్యారంటీ ఉండదు. అంది అందుకే దైవ సేవకులు ఒకవేళ ఎప్పుడైనా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మాకు ఒక లోన్ కావాలండి అని అంటే బ్యాంక్ వాళ్ళు అంటారు, మీకు నెలకి ఇంత జీతం వస్తుందని ఏదైనా ఒక స్టాండర్డ్ ఉంటే అప్పుడు మీకు మేము లోన్ ఇస్తాం, కానీ మీలాంటి వారికి మేము లోన్ ఇవ్వమని చెప్తారండి. దైవజనులు జాన్ వెస్లీ గారు కూడా ఒకనొక సందర్భంలో బ్యాంక్ దగ్గరికి వెళ్ళారు, మాకు కొంత లోన్ కావాలండి, ఏదో ఒక రకంగా మేము తీర్చేస్తామంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు అన్నారు, మీలాంటి వాళ్ళకి మేము లోన్ ఇవ్వలేము, ఎందుకంటే మీరు మళ్ళీ ఆ డబ్బు రీపే చేయడానికి మీకు ఒక ప్రాపర్ ఇన్కమ్ నెలకి ఇంత అనే ఒక డెఫినెట్ అమౌంట్ ఉండదు కాబట్టి మీకు మేము లోన్ ఇవ్వడానికి అవకాశము లేదు. సో ఆ దైవ సేవకుడు తనకి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిని విశ్వాసం మీద దేవుని మీద ఆధారపడుతూ దేవుడిచ్చే సహాయాన్ని బట్టి కుటుంబం పోషించబడుతూ దేవుని సేవలో కొనసాగుతున్నారు. ఆ సమయంలో ఒకరోజు ఇంట్లో డబ్బులు లేవు, ఇంట్లో డబ్బులు అయిపోయాయి. ఆ తర్వాత ఇంట్లో ఆహారాన్ని సిద్ధపరచుకోవడానికి కూడా వారి దగ్గర ఏమీ లేదు. పిల్లలు ఆ రోజు పస్తులు ఉన్నారు. ఆ రోజు ఆ దైవ సేవకుని యొక్క పిల్లలు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారంట. ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, దేవా, నీవు కరువు కాలంలో ఏలియాకు కాకుల ద్వారా ఆహారం పంపించావు కదా, మా అవసరత కూడా నువ్వు తీర్చు, ఏదో కాకినైనా పంపించయ్యా మాకు సహాయం చేయడానికని ప్రార్థన చేశారంట. ఆ చిన్న పిల్లలకున్న విశ్వాసం ఏంటంటే అమాయకమైన విశ్వాసం. అందుకే యేసయ్య అన్నారు, మీరు కూడా చిన్న పిల్లల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించారు. కొన్నిసార్లు sometimes we just need a child like faith. చిన్న పిల్లల వంటి విశ్వాసం మనకు కావాలి, దేవుని రాజ్య వారసులం మనం కావాలంటే. సో ఆ పిల్లలు ప్రార్థన చేస్తున్నారంట, దేవా కాకులనైనా పంపించి మాకు ఆహారము దయచేసి, చాలా ఆకలేస్తుంది అయ్యా, టిఫిన్ కూడా చేయలేదు, లంచ్ టైం అయిపోతుంది, మా అవసరత ఏదో ఒక విధంగా నువ్వు తీర్చు అని ప్రార్థన చేసుకుంటే సడన్గా ఆ గేటు దగ్గర చప్పుడైందంటండి. గేటు దగ్గర చప్పుడవగానే ఆ పాస్టమ్మ గారు పరిగెట్టుకుంటా గేటు దగ్గరకు వెళ్ళారంట. ఎవరైనా ఒక క్యారేజ్ ఏమన్నా పట్టుకొచ్చారేమో చూడండి. కొంతమంది వారి ఇంట్లో ఏదైనా శుభ సందర్భం అయితే మాకు ఫోన్ చేసి చెప్తారు, ఇవాళ మీకు భోజనం పంపిస్తున్నామండి పాస్టర్ గారు, జాన్ వెస్లీ గారు మీకు భోజనం పంపిస్తామని క్యారేజ్ పంపిస్తారండి. ఆ దైవ సేవకురాలు అనుకుంటుందంట, దేవుడు ఒకవేళ క్యారేజ్ ఏమైనా పంపించాడేమో అంటే ఒక్క మనిషి కూడా లేరు అక్కడ, గేటు దగ్గర ఎవరు కనబడలేదు. కానీ చప్పుడు అయింది కదా అని సరే గేటు తెరిచి ఆ బయటంతా చూస్తుంటే ఒక కాకి కనబడిందంటండి. ఆ పిల్లలు ఏం ప్రార్థన చేశారు, ఒక కాకినైనా పంపించని ప్రార్థన చేశారు కదా, కాకి కనబడింది. కానీ ఏలియాకు బ్రతికిన కాకులు ఆహారం పెట్టే కానీ ఇక్కడ చచ్చిన కాకి పడిపోయింది. అయ్యయ్యో, చచ్చిన కాకి వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుంది చెప్పండి? బ్రతికిన కాకంటే ఏదో ఒకటి తీసుకొస్తుందని ఆశ ఉంటుంది. చచ్చిన కాకి వలన అవసరతలు ఎలా తీర్చబడతాయి? అయ్యో చచ్చిపోయిన కాక అని ఆ సేవకురాలు ఆ కాకిని అటు ఇటు కదుపుతున్నారంట. ఏమో దేవుడు ఆ బిడ్డల ప్రార్థన విని ఏదో రకంగా జవాబు పంపించారేమో అని విశ్వాసంతో వెతుకుతుంటే ఆ కాకి నోట్లో ఏదో మెరుస్తుందంటండి. కాకి నోట్లో ఏదో మెరుస్తుంది. సరే నీ ఆ కాకిని ఇంట్లోకి తీసుకొచ్చి చూస్తే ఆ కాకి గొంతులో ఒక బంగారు ఉంగరము అది ఇరుక్కుపోయిందంట. ఈ కాకి మరి స్నాక్స్ అనుకుందో ఏమో, మరి ఎవరో ఇంటికి వెళ్ళినట్టుంది. వాళ్ళు మరి స్నానానికి వెళ్తానో మరి ఎందుకో తెలీదు, ఆ బంగారు ఉంగరం అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. అది మరి జిలేబీ అనుకుందో మరి ఏమనుకుందో తెలీదు. ఆ ఉంగరాన్ని తీసుకొని గొంతులో వేసుకుంది, అదేమో స్టక్ అయిపోయింది. ఆ తర్వాత అది ఏదో ఒక విధంగా దాన్ని బయటపడేయాలని ట్రై చేసింది. కరెక్ట్గా దేవుని సేవకుని ఇంటి ముందుకొచ్చి పడింది. ఆ బంగారు ఉంగరం దాని నోట్లోంచి తీసిన తర్వాత ఇరుగు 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 పొరుగు వారందరిని అడిగారు, మీద మీద అంటే మాకెవరికి తెలియదు, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో మాకు తెలియదు, ఆ ఉంగరం అయితే మాది కాదు. సరే, ఆ బంగారు ఉంగరాన్ని నమ్మి దైవజనుల యొక్క కుటుంబం కొన్ని వారాల పాటు వారు ఆ ధనము చేత పోషించబడ్డారు. హల్లెలూయా. నిజంగా జరిగిన సంఘటన అండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు ఏదో ఒక విధంగా మనం ఆయన మీద ఆధారపడితే మన అవసరతలు తీర్చే దేవుడు. నీవు నేను కలిగి ఉన్న దేవుడు సహాయం చేయలేని వాడు కాదు, చేతగాని వాడు కాదు. ఖాళీ చేతులు చూపించి I'm so sorry, నేను సహాయం చేయాలని ఉంది కానీ నేను చేయలేకపోతున్నానని చెప్పే దేవుడు కాదు. దేవుడు ఏలియాను పోషించడానికి కాకోలములకు ఆజ్ఞాపించాడు.